ఈ వారం మీన రాశి వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ వారం మీన రాశి వారు మొత్తంగా కూడా మిశ్రమ ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా ప్రతి విషయంలో కూడా ఎక్కువ గందరగోళానికి లోనవుతూ ఉంటారు. ప్రతి పని కూడా అవుతుందా కాదా అనేటువంటి విషయం ఆ పని పూర్తి అయ్యే వరకు కూడా మీకు అవగాహన లేకుండా ఉంటుంది. ఇంకా కొన్ని నిర్ణయాలను తీసుకునేటువంటి సమయంలో మాత్రం మీ పెద్దల యొక్క సలహాలను పాటించడం మంచిది. అలాగే ఈ వారం మీన రాశి వారు మానసికంగా ఎప్పుడూ ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించాలి. ఇంకా అనిశ్చితమైనటువంటి సందర్భాల విషయంలో మీరు చాలా మౌనంగా ఉండటం మంచిది. ఇంకా ఈ వారం మీరు ఊహించినటువంటి అసౌకర్య పరిస్థితులను ఎదుర్కోవలసి రావచ్చు. అయితే మీ అదృష్టం కారణంగా ఈ స్థితి మీకు ఈ ఒక్క వారం మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత వారాలు అన్నీ కూడా మీకు అనుగుణంగానే ఉంటాయి. అలాగే ఈ వారం మీరు ఒక విషయానికి సంబంధించి చాలా అవకాశాలను అందిపుచ్చుకుంటారు. అయితే సరి అయిన మార్గం ఏది అనేది మీరు నిర్ణయించుకోవడం ముఖ్యం. ముఖ్యంగా ఈ వారం చివరలలో మీకున్నటువంటి సమస్యలన్నీ తీరిపోయి ఒక అదృష్ట అవకాశాన్ని మీరు అందిపుచ్చుకుంటున్నారు. అయితే ఆ సందర్భంలో మీరు ఏమీ చేయలేము అనేటువంటి నిరాశ ధోరణిలో మాత్రం ఉండటం మంచిది కాదు. ముఖ్యంగా ఈ వారం చివరలలో మీరు ప్రతి విషయానికి సంబంధించి ఎక్కువగా దృష్టి పెట్టినట్లయితే ఒక సందర్భంలో మీరు ఊహించినటువంటి సంతోషకరమైన వార్తను వింటారు. మీ కుటుంబ సభ్యులతో ఈ వారం మీరు చాలా సంతోషంగా గడుపుతారు. అయితే మీకై మీరు కొన్ని షరతులను మాత్రం విధించుకుంటారు. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యుల దగ్గర చాలా విషయాలకు సంబంధించి మీరు రహస్యంగా ఉంటారు. అలాగే వారి పట్ల మీకున్నటువంటి నమ్మకాన్ని మీరు కోల్పోయేటువంటి సందర్భం ఎదుర్కోవలసి రావచ్చు. అందుకే ఈ విషయంలో మీరు గోప్యంగా ఉండటం మంచిది కాదు. ఇంకా ప్రతి విషయానికి సంబంధించి కూడా మీ కుటుంబ సభ్యులతో చర్చించండి. ఆకస్మికంగా ఈ వారం మీరు ఎదుర్కోబోయే పరిస్థితులకు సంబంధించి ఎప్పటికప్పుడు మీ పెద్దల యొక్క సలహాలను పాటించండి. ఈ వారం మీరు మీ ఆరోగ్యం పట్ల ఎక్కువగా దృష్టి వహించాలి. ముఖ్యంగా విశ్రాంతి తీసుకోవటం మంచిది. ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి పై వారాలకు వాయిదా వేసుకోవటం మంచిది. ఈ వారం మీరు చేసే ఆర్థిక వ్యవహారాలు మీరు అనుకున్నంత మంచి ఫలితాలను ఇవ్వకపోవచ్చు. ఇంకా ఆ ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి మీ పెద్దల యొక్క సలహాలను పాటించడం మంచిది. వీలైతే వాటిని ముఖ్యంగా చేయకపోవడమే మంచిది. మీ ఉద్యోగపరంగా మీరు ఎవరితోనైనా సరే వాగ్వివాదానికి దిగడం మంచిది కాదు. అలాగే మీ ఉద్యోగానికి సంబంధించి కొత్త మార్పులు ఇంకా కొత్త పనులను ప్రారంభించడానికి ఈ వారం అంత అనుకూలంగా ఉండదు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం.